స్వాగతం. ఒక గొప్ప కథ. అది ఎలా మొదలవుతుంది? ఊరికే పాత్రలు, స్థలం చెప్పేసి మొదలుపెట్టేస్తారా? లేక దాని వెనుక ఏదైనా ఒక లోతైన ఆలోచన ఉంటుందా? ఒక రకమైన మానసిక స్థితిని ముందే సిద్ధం చేస్తారా? ఈరోజు మనం ప్రపంచ ప్రఖ్యాత ఇతిహాసం Mahabharatam, దాని ప్రారంభ శ్లోకాల్లోకి, అంటే మొదటి 6 శ్లోకాల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. మన దగ్గర ఆది పర్వంలోని మొదటి 6 సంస్కృత శ్లోకాలున్నాయి. వాటి వ్యాఖ్యానాలు కూడా ఉన్నాయి. ఈ శ్లోకాలు కేవలం కథను స్టార్ట్ చేయడమే కాదు, అసలు ఆ కథను వినడానికి, దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి మనల్ని ఎలా రెడీ చేస్తాయో చూద్దాం. మన ఉద్దేశం కేవలం ఆ పదాల అర్థం తెలుసుకోవడమే కాదు, వాటి వెనుక ఉన్న సంస్కృతి, అవి డైరెక్ట్గా చెప్పకుండా సూచించే విషయాలు, అంటే ఈ గొప్ప గ్రంథాన్ని చదవడానికి, వినడానికి ఎలాంటి గౌరవం, వినయం కావాలో ఇవి ఎలా చెప్తాయో చూద్దాం. ఇదొక రకంగా ఈ ఇతిహాసంలోకి ఎంటర్ అవ్వడానికి ఒక కీ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా అండి. ప్రాచీన భారతీయ గ్రంథాలు, ముఖ్యంగా ఇతిహాసాలు, పురాణాలు, అవి ఇలాగే మొదలవుతాయి. మొదటి శ్లోకం సాధారణంగా మంగళాచరణం అంటారు.
మంగళాచరణం.
అవును. అంటే మనం మొదలుపెట్టే పని ఇక్కడ Mahabharata కథ చెప్పడం ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని, శుభం కలగాలని దేవతలను ప్రార్థించడం. ఇది ఊరికే ఒక ట్రెడిషన్ కాదు, ఆ గ్రంథం యొక్క స్వభావమేంటి, దాని లక్ష్యమేంటి అని కూడా ఇది సూచిస్తుంది.
అయితే ఆ మొదటి శ్లోకంతోనే మొదలు పెడదామా? దీన్ని సాంప్రదాయకంగా 0 నంబర్ శ్లోకంగా లెక్కిస్తారు. ఆ శ్లోకం ఒకసారి విందాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. ఓం ఓం ఓం.
నారాయణుడు, నరుడు, సరస్వతి వీళ్ల ముగ్గురికే ఎందుకు నమస్కరించాలి? ఆ తర్వాత జయముదీరయేత్, జయను పలకాలి అంటున్నారు. అసలు ఈ ప్రార్థన వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది?
మంచి ప్రశ్న అడిగారు. పదాల ప్రకారం చూస్తే నారాయణుడు అంటే విష్ణువు, ఆయనే కదా సర్వాంతర్యామి. నరుడు అంటే మనిషి. ఇక్కడ నరోత్తముడు అన్నారు. అంటే మానవులలో ఉత్తముడు, ఒక ఐడియల్ మ్యాన్ అన్నమాట. దీన్ని చాలాసార్లు అర్జునుడికి ప్రతీకగా చెబుతారు.
ఓ, అర్జునుడికా? అవును. ఇక సరస్వతీదేవి ఆవిడ జ్ఞానానికి, మాటకి అధిదేవత. వీళ్లకి నమస్కరించిన తర్వాతే నమస్కృత్య జయను పలకాలి, ఉధిరేయేత్ అని అర్థం. జయ అనేది Mahabharatam యొక్క పాత పేరు. దానికి విజయం అని కూడా అర్థముంది.
జయ అంటే విజయమని కూడానా?
అవునండి. అయితే దీని లోపలి అర్థం ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ ముగ్గుర్ని ప్రార్థించడం కేవలం ఒక సాంప్రదాయం పాటించడం కాదు. ఇది ఒక రకమైన డిక్లరేషన్ లాంటిది.
డిక్లరేషన్.
ఎలా అంటే ఈ కథ కేవలం మనుషుల పోరాటం, నరుడు గురించే కాదు, కేవలం దేవుడి ప్లాన్, నారాయణుడు గురించే కాదు, లేదా కేవలం తెలివితేటల విశ్లేషణ, సరస్వతి గురించే కాదు. ఇది ఈ మూడింటి కలయిక అని చెప్పడమన్నమాట. ఈ గొప్ప కథని, అందులోని ధర్మ సూక్ష్మాలని, ఫిలాసఫీని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ఈ మూడు లెవెల్స్లోనూ, అంటే దేవుడు దృష్టి, ఆదర్శ మానవుడి ప్రయత్నం, స్వచ్ఛమైన జ్ఞానం, వీటన్నింటితో సిద్ధంగా ఉండాలి. ఈ ఆశీస్సులు కోరడం ద్వారా కథ చెప్పేవారు, వినేవారు కూడా ఆ జ్ఞానాన్ని రిసీవ్ చేసుకోవడానికి తమని తాము ప్రిపేర్ చేసుకుంటున్నారు. జయం అంటే కేవలం కథ పేరు కాదు, అజ్ఞానం మీద జ్ఞానం గెలిచే విజయం అని కూడా. దానికి మూడు శక్తుల ఆశీర్వాదం ఖచ్చితంగా కావాలి.
మీరు చెప్పింది వింటుంటే ఆ మూలాల్లో ఇచ్చిన వర్ణన గుర్తొస్తోంది. నారాయణుడు, నరుడు, సరస్వతి. ఏదో ఒక దివ్యమైన వాతావరణంలో కనిపిస్తున్నట్టుగా అది కూడా ఈ భావననే బలపరుస్తోంది కదండి. ఆ కథ ఎంత పెద్దదో, ఎంత గొప్పదో సూచిస్తున్నట్టుంది. సరే, ఇక రెండవ శ్లోకం, అంటే సాంప్రదాయకంగా ఒకటవ శ్లోకం. ఇది కథ ఎక్కడా, ఎప్పుడు మొదలవుతుందో చెప్తుంది. విందామా?
తప్పకుండా.
లోమహర్షణ పుత్ర ఉగ్రస్రవాః సూతః పౌరాణికో నైమిషారణ్యే శౌనకస్య కులపతేర్ద్వాదశ వార్షికే సత్రే. ఓకే, లోమహర్షుని కొడుకు ఉగ్రశ్రవుడు. ఆయన సూతజాతికి చెందినవారు, పురాణాలు చెప్పడంలో ఎక్స్పర్ట్, అంటే పౌరాణికుడు. ఆయన నైమిషారణ్యంలో శౌనకుడు అనే కులపతి చేస్తున్న 12 ఏళ్ల యాగం, సత్రయాగం అంటారు కదా, అది జరుగుతున్నప్పుడు అక్కడికి వచ్చారు. ఇది బేసిక్గా అర్థం. అయితే ఇన్ని డీటెయిల్స్, ఆ ప్లేస్, ఆ టైం, ఆ వ్యక్తులు ఎందుకు అంత ఇంపార్టెంట్ అయ్యాయి? ఈ బ్యాక్గ్రౌండ్ కథకు ఎలాంటి బలాన్నిస్తుందంటారు?
ఇది చాలా చాలా ముఖ్యమైన శ్లోకమండి. ఇది కథ యొక్క ప్రామాణికతకి, దాని పవిత్రతకు పునాది వేస్తుంది. ఇందులో ప్రతి పదం ముఖ్యమే. ముందుగా స్థలం, నైమిషారణ్యం. ఇదేదో మామూలు అడవి కాదు. పురాణాల్లో, ఇతిహాసాల్లో చూస్తే ఋషులు, మునులు తపస్సు చేసుకునే, యజ్ఞాలు యాగాలు చేసే, జ్ఞాన చర్చలు జరుపే ఒక అత్యంత పవిత్రమైన ప్రదేశమది.
హో.
అంటే కథ చెప్పబడుతున్న ప్లేసే అంత స్పిరిచువల్ వాతావరణం కలిగి ఉంది. ఇది కథకొక గంభీరతనిస్తుంది.
నిజమే.
తర్వాత సమయం. ద్వాదశ వార్షికే సత్రే, 12 ఏళ్లపాటు జరిగే సత్రయాగం అప్పుడు. ఇది చిన్న యాగం కాదు, చాలా కాలం పాటు కఠినమైన నియమాలతో చేసే పెద్ద యాగం.
12 ఏళ్ల?
అవును. అంటే అక్కడ వింటున్న ఋషులు టైంపాస్ కోసం చేరినవాళ్లు కాదు. వాళ్ళు సీరియస్గా ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవాళ్లు, జ్ఞానం కోసం తపించేవాళ్లు. అలాంటి వాళ్ల ముందు ఈ కథ చెప్పబడుతోంది.
ఇక వ్యక్తులు. కథ చెప్పేది ఉగ్రశ్రవుడు. ఆయన లోమహర్షణపుత్రుడు, సూతుడు, పౌరాణికుడు. లోమహర్షణుడు వ్యాసుడి శిష్యుల్లో ఒకరు, గొప్ప పురాణ పండితుడు. ఆయన కొడుకుగా ఉగ్రశ్రవుడికి వారసత్వంగానే ఈ జ్ఞానం వచ్చింది.
అవును.
సూతజాతి అంటే కేవలం రథాలు నడిపేవారే కాదు, పాతకాలంలో వంశచరిత్రలు, ఇతిహాసాలు, పురాణాలు గుర్తుపెట్టుకొని వాటిని పాడుతూ తరతరాలకు అందించే బాధ్యత కూడా వాళ్లమీదే ఉండేది.
ఓ, అలాగా.
అవును.
పౌరాణికుడు అంటే పురాణాల్లో నిపుణుడు. కాబట్టి కథ చెప్పే వ్యక్తికి ఆ క్వాలిఫికేషన్, ఆ అథారిటీ ఉన్నాయి. ఇక వినేవాళ్లలో ముఖ్యుడు శౌనకస్య కులపతేహ్. శౌనకుడు ఆ ఋషుల గ్రూప్కి లీడర్, కులపతి. ఆయన ఆధ్వర్యంలోనే ఆ పెద్ద యాగం జరుగుతోంది. అంటే వినేవాళ్లు కూడా ఆ గొప్పవాళ్లే.
అంటే వక్త, శ్రోత ఇద్దరూ ఉన్నత స్థాయివారే అన్నమాట.
ఖచ్చితంగా. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనకేం తెలుస్తోందంటే, ఒక పవిత్ర స్థలంలో ఒక గంభీరమైన యాగం జరుగుతున్నప్పుడు అర్హత ఉన్న కథకుడు ఉగ్రశ్రవుడు, యోగ్యులైన శ్రోతల శౌనకుడు, ఇతర మహర్షులు మధ్య ఈ గొప్ప ఇతిహాసం చెప్పబడుతోంది అని. ఇది కథకు చాలా గౌరవాన్ని, నమ్మకాన్ని కలిగిస్తోంది.
అర్థమైంది. అంటే ఇది కేవలం కథ చెప్పడంలాగా లేదు, ఏదో ఒక పవిత్రమైన జ్ఞానయజ్ఞంలో భాగంలాగా అనిపిస్తోంది. మరి అంత గొప్ప ఉగ్రశ్రవుడు ఆ ఋషుల సభలోకి ఎలా వచ్చారు? మూడో శ్లోకం చూద్దాం.
సరే. సమాసీనానామభ్యగచ్చద్ బ్రహ్మర్షీన్ సంశితవ్రతాన్ వినయావనతో భూత్వా కదాచిత్ సూతనందనః. ఒకానొక టైంలో ఆ సూతుడి కొడుకైన ఉగ్రశ్రవుడు గట్టి వ్రతాలు చేస్తున్న బ్రహ్మర్షులు కలిసి కూర్చుని ఉండగా వినయంతో వంగి వాళ్ల దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ వినయావనతో భూత్వా, వినయంతో వంగి లేదా నిండినవాడై అనే మాట మీద చాలా ఫోకస్ ఉన్నట్టుంది కదా?
అవునండి.
ఉగ్రశ్రవుడు అంత గొప్ప పౌరాణికుడైనా సరే ఈ వినయం చూపించడం అనేది అది కేవలం ఆనాటి సంప్రదాయమా, లేక మనమిందాక అనుకున్నట్టు జ్ఞానం పొందడానికి దీనికేమైనా సంబంధముందా?
ఇది కేవలం పైకి కనిపించే మర్యాద కాదండి, దీనికి లోతైన అర్థముంది. వినయావనతో భూత్వ, వినయంతో నిండినవాడై, లేదా వినయంతో వంగి. ఉగ్రశ్రవుడు తన పాండిత్యం చూసుకుని గర్వంతో రాలేదు. ఎదురుగా ఉన్నది మామూలు ఋషులు కాదు, బ్రహ్మర్షులు, అంటే బ్రహ్మజ్ఞానం తెలిసిన టాప్ లెవెల్ ఋషులు.
బ్రహ్మర్షులు.
అవును. పైగా వాళ్ళు సంశ్రిత వ్రతాన్ అంటే చాలా కఠినమైన స్ట్రిక్ట్ వ్రతాలు చేస్తున్నారు. వాళ్ల ఆధ్యాత్మిక స్థాయిని, వాళ్ల సాధనని గుర్తించి ఉగ్రశ్రవుడు చాలా హంబుల్గా వాళ్ల దగ్గరికి వెళ్ళాడు. ఇది మనం మొదటి శ్లోకంలో సరస్వతీదేవిని ప్రార్థించడంతో లింక్ అయి ఉంది.
జ్ఞానాన్ని పొందాలన్నా, జ్ఞానాన్నివ్వాలన్నా వినయం అనేది చాలా ఇంపార్టెంట్ క్వాలిటీ అని మన పాత సంస్కృతి నమ్మింది. ఎంత పెద్ద పండితుడైనా సరే జ్ఞానం ముందు, జ్ఞానుల ముందు వినయంగా ఉండాలి. అప్పుడే ఆ జ్ఞానం యొక్క అసలైన సారం మనకి అర్థమవుతుంది, మనం ఇతరులకి చెప్పగలుగుతాం. ఉగ్రశ్రవుడి వినయం అతను చెప్పబోయే కథ ఎంత గొప్పదో, దాన్ని వినడానికి ఎలాంటి మైండ్ సెట్ కావాలో కూడా సూచిస్తోంది. జ్ఞానాన్ని అహంకారంతో కాదు, శ్రద్ధతో, గౌరవంతో తీసుకోవాలనే మెసేజ్ ఇస్తోందనమాట.
మరి అంత వినయంగా వచ్చిన ఉగ్రశ్రవుడిని చూసి ఆ తపస్సు చేసుకుంటున్న బ్రహ్మర్షులు ఎలా రియాక్ట్ అయ్యారు? వాళ్ళు తమ కఠినమైన యాగంలో మునిగిపోయి ఆయన్ని పట్టించుకోలేదా? లేక ఆయన రాకను గమనించారా? నాలుగో శ్లోకం మనకు అసీన్ చూపిస్తుంది.
చూద్దాం.
తమాశ్రమం అనుప్రాప్తం నైమిషారణ్యవాసినః చిత్రాః శ్రోతుం కథాస్తత్ర పరివవ్రుస్తపస్వినః కోటి కేశవ కేశవః. ఆయన ఆశ్రమానికి వచ్చారని చూసి నైమిషారణ్యంలో ఉంటున్న ఆ తపస్వులు, అంటే ఋషులు, అద్భుతమైన చిత్రహ కథలను వినడానికి శ్రోతుం ఆయన చుట్టూ చేరారు అని అర్థం. ఇక్కడ నాకు ఒక డౌట్ వస్తోంది.
అడగండి.
12 ఏళ్లపాటు అంత కాన్సంట్రేషన్తో యాగం చేస్తున్న మహర్షులు కథలు వినడానికి ఇంత ఇంట్రెస్ట్ చూపించడం, అది వాళ్ల దీక్షకు డిస్టర్బెన్స్ అవ్వదా? ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదా?
ఇది నిజంగానే ఆసక్తికరమైన ప్రశ్న. కాని మన హిందూ ధర్మం ప్రకారం చూస్తే ఇది ఆశ్చర్యం కాదు, చాలా నార్మల్. ఎందుకంటే వేదాలు, యజ్ఞాలు ఎంత ముఖ్యమో, పురాణాలు, ఇతిహాసాలు వినడం, శ్రవణం కూడా అంతే ముఖ్యమైన స్పిరిచువల్ ప్రాక్టీస్గా భావించారు.
ఓ, వినడం కూడా సాధనలో భాగమేనా?
స్వభావం ఎలా ఉంటుందో విశ్లేషణ, దేవుడి లీలలు ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా చిత్రాహ కథాహ అన్నారు. అంటే విచిత్రమైన, అద్భుతమైన, ఆశ్చర్యపరిచే కథలు. బహుశా మనసును మామూలు విషయాల నుంచి డైవర్ట్ చేసి దేవుడి వైపు, ధర్మం వైపు నడిపించే కథలు కావచ్చు. యాగమనేది కర్మ మార్గమైతే, కథలు వినడమనేది జ్ఞానమార్గం, భక్తి మార్గానికి సంబంధించింది. ఇవి ఒకదానికొకటి ఆపోజిట్ కాదు, సపోర్టివ్గా ఉంటాయి. ఉగ్రశ్రవుడిలాంటి ఫేమస్ పౌరాణికుడు వచ్చారంటే ఆయన చెప్పే కథలు వాళ్ల స్పిరిచువల్ ప్రాక్టీస్కి ఇంకా హెల్ప్ చేస్తాయని, వాళ్ళ నాలెడ్జ్ని పెంచుతాయని ఆ ఋషులనుకుని ఉండొచ్చు.
అవును కదా.
అందుకే వాళ్ళంత సీరియస్ తపస్సులో ఉన్నా కూడా కథ వినడానికి అంత ఉత్సాహంగా ఆయన చుట్టూ చేరారు. పరివవ్రుహు. ఇది స్టోరీ టెల్లింగ్ యొక్క పవర్ని, దానికున్న గౌరవాన్ని చూపిస్తుంది.
అంటే వాళ్ల తపస్సుకిది బ్రేక్ కాదు, బహుశా ఒక యూస్ఫుల్ బ్రేక్ లేదా ఇంకో రకమైన సాధన లాంటిది అన్నమాట. వాళ్ళు కేవలం చుట్టూ చేరడమే కాదు, తర్వాత ఏం జరిగిందో ఐదో శ్లోకంలో ఉంది. ఇక్కడ ఒకరినొకరు గౌరవించుకోవడం కనిపిస్తుంది. విందాం.
సరే.
అభివాద్య మునీంస్ తాంస్తు సర్వానేవ కృతాంజలిః.
అపృచ్ఛత్ సత్తపోవృద్ధిం సద్భిశ్చేవాభినందితః. 1-4. చేతులు జోడించి ఆ మునులందరికీ నమస్కరించి ఉగ్రశ్రవుడు వాళ్లచేత బాగా రిసీవ్ చేసుకోబడ్డారు. అప్పుడాయన వాళ్ల తపస్సు ఎలా జరుగుతోంది, పెరుగుతోందా అని అడిగారు. ఈ రెస్పెక్ట్ చూపించుకోవడం, యోగక్షేమాలడగడం, కథ చెప్పడానికి ముందు ఇవన్నీ ఎందుకు అవసరమంటారు?
ఇవి కేవలం ఫార్మాలిటీస్ కావండి. ఇవి కథ చెప్పేవారికి, వినేవారికి మధ్య కరెక్ట్ రిలేషన్ని, కరెక్ట్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తాయి. ఉగ్రశ్రవుడు ముందుగా కృతాంజలిహి అయ్యారు. అంటే చేతులు జోడించి అభివాద్య వాళ్ళందరికీ నమస్కరించారు. ఇది ఆయన వినయాన్ని మళ్లీ చూపిస్తుంది. దానికి బదులుగా ఆ ఋషులు సద్భిహి అంటే మంచివాళ్లు, సత్పురుషులు, ఆయన్ని అభినందితః అంటే బాగా గౌరవంగా ఆహ్వానించారు. ఇది కథ చెప్పేవారి పట్ల వాళ్లకున్న గౌరవాన్ని చూపిస్తుంది. ఆ తర్వాత ఉగ్రశ్రవుడు వెంటనే కథ స్టార్ట్ చేయకుండా తపోవృద్ధిం అపృచ్ఛద్, వాళ్ల తపస్సు ఎలా సాగుతోంది, బాగా జరుగుతోందా అని అడిగారు. ఇది చాలా ముఖ్యం. ఆయన వాళ్లని కేవలం తన కథ వినే ఆడియన్స్లా చూడట్లేదు. వాళ్ల మెయిన్ గోల్ తపస్సు అని గుర్తించి దాని గురించి అడుగుతున్నారు.
అవును, అది నిజమే.
ఇది వాళ్ల పట్ల ఆయనకున్న గౌరవాన్ని, వాళ్ల సాధనకు డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశాన్ని చూపిస్తుంది. ఈ మ్యూచువల్ రెస్పెక్ట్, అండర్స్టాండింగ్ అనేవి జ్ఞానాన్ని ఇచ్చిపుచ్చుకునే ప్రాసెస్లో చాలా కీలకం. ఒకరినొకరు గౌరవించుకుంటూ శ్రద్ధతో ఉన్న వాతావరణంలో జ్ఞానం సంపాదించడం జరగబోతుందని ఇది సూచిస్తోంది.
ఒకరి పరిచయాలు ఒకరికయ్యాయి, గౌరవాలు పూర్తయ్యాయి. కథకుడు రెడీ, వినేవాళ్లు ఇంట్రెస్ట్తో ఉన్నారు. ఇక కథ చెప్పడానికి స్టేజ్ సెట్ అయినట్లే. ఈ భాగంలో మనం చూసే లాస్ట్ శ్లోకం, అంటే 6వ శ్లోకం, సరిగ్గా దీన్నే చెప్తుంది.
విందాం.
అథ తేషు ఉపవిష్టేషు సర్వేష్వేవ తపస్విషు నిర్దిష్టమాసనం భేజే వినయాల్లోమహర్షణిః శూన్యం శూన్యం. అప్పుడు ఆ తపస్వులందరూ కూర్చున్న తరువాత లోమహర్షుని కొడుకైన ఉగ్రశ్రవుడు వినయంగా తన కోసం కేటాయించిన నిర్దిష్టం ఆసనాన్ని తీసుకున్నారు. భేజే. ఇది సారాంశం. ఆ నిర్దిష్టం ఆసనం అంటే స్పెషల్గా కేటాయించిన సీటు. అది దేనికి సింబల్? ఆయన వినయం ఇక్కడ కూడా కంటిన్యూ అవ్వడం గమనించవచ్చు.
అవునండి. ఈ శ్లోకంతో కథ చెప్పడానికి స్టేజ్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అథ అంటే అప్పుడు, అంటే ముందు చెప్పిన మర్యాదలన్నీ అయిపోయాక. తేషు ఉపవిష్టేషు సర్వేషు ఏవ తపస్విషు, ఆ తపస్వులందరూ కూర్చున్న తర్వాత, అంటే వినేవాళ్లిప్పుడు ఫుల్ కాన్సంట్రేషన్తో వినడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు లోమహర్షుని కుమారుడు ఉగ్రశ్రవుడు నిర్దిష్టం ఆసనం భేజే, తన కోసం స్పెషల్గా అరేంజ్ చేసిన, డెసిగ్నేట్ చేసిన సీట్ని తీసుకున్నారు. ఆ నిర్దిష్టం ఆసనం అనేది చాలా ముఖ్యం. అది కథ చెప్పే వ్యక్తికి వాళ్ళు ఇస్తున్న గౌరవానికి, ఆయనకున్న స్థానానికి గుర్తు. గురువుకి లేదా జ్ఞానం చెప్పే వ్యక్తికి మంచి ఆసనం ఇవ్వడం మన సాంప్రదాయం కదా.
అవును.
దాన్ని ఉగ్రశ్రవుడు ఎలా తీసుకున్నారు? వినయాత్ భేజే, వినయంతో తీసుకున్నారు, గర్వంతో కాదు. కథ మొదలైనప్పట్నుండి చివరి వరకు ఆయన వినయం కన్సిస్టెంట్గా ఉంది. ఇది ఆయన చెప్పబోయే కథ ఎంత గొప్పదో, దాన్ని చెప్పడంలో ఆయన ఎంత సిన్సియర్గా ఉన్నారో చూపిస్తుంది. ఇప్పుడు ఫిజికల్గా, సోషల్గా, మెంటల్గా కూడా అంతా సెట్ అయ్యింది. కథకుడు కూర్చున్నారు, వినేవాళ్లు రెడీగా ఉన్నారు. ఇక ఋషులు తమ మొదటి ప్రశ్న అడగడమే నెక్స్ట్ స్టెప్. ఆ ప్రశ్నతోనే Mahabharata కథ మొదలవుతుంది.
అద్భుతం. కేవలం ఈ 6 ప్రారంభ శ్లోకాలనే ఇలా విశ్లేషిస్తేనే Mahabharatam లాంటి ఒక గొప్ప ఇతిహాసం ఎంత ప్లాన్డ్గా, ఎంత డీప్ థాట్తో స్టార్ట్ అయిందో అర్థమవుతోంది. ఇది కేవలం కథ చెప్పడం కాదు, ఏదో ఒక పవిత్రమైన జ్ఞాన యజ్ఞానికి స్టార్టింగ్ పాయింట్లా ఉంది. దేవుడి ప్రార్థనతో మొదలుపెట్టి పవిత్రమైన place, time, qualified storyteller, qualified లిజనర్స్ని introduce చేసి, వాళ్ళ మధ్య ఉండాల్సిన వినయాన్ని, గౌరవాన్ని ఎస్టాబ్లిష్ చేసి, ఫైనల్గా కథ చెప్పడానికి స్టేజ్ సెట్ చేయడం అంతా ఒక ఆర్డర్లో జరిగింది.
నిజమేనండి. ఈ 6 శ్లోకాల సారాంశం చూస్తే కొన్ని కీ పాయింట్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. 1. ఆధ్యాత్మిక పునాది, నారాయణ, నర, సరస్వతి ప్రార్థనతో. కథలో దేవుడి కోణం, మనిషి కోణం, జ్ఞానం కోణం అన్నీ ఉన్నాయని, విజయానికి, జ్ఞానానికి వాళ్ల బ్లెస్సింగ్స్ కావాలని చెప్పడం. 2. ప్రామాణిక నేపథ్యం, నైమిషారణ్యం, 12 ఏళ్ల సత్రయాగం. ఇవి కథ ఎంత పవిత్రమైనదో, వినేవాళ్లు ఎంత డెడికేటెడ్గా ఉన్నారో చెబుతున్నాయి. 3. అనుకూలైన వ్యక్తులు, పురాణాలు తెలిసిన సూతుడు, ఉగ్రశ్రవుడు చెప్పేవారు, బ్రహ్మర్షి శౌనకుడు, ఆయన శిష్యులు వినేవారు. జ్ఞానాన్ని ఇవ్వడానికి, తీసుకోవడానికి ఇద్దరూ యోగ్యులే అని చెప్పడం. 4. సాంస్కృతిక విలువలు, వినయం ఇద్దరిలోనూ, ఒకరిపై ఒకరికి గౌరవం, జ్ఞానం పట్ల శ్రద్ధ, కథలు వినడం ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇవన్నీ మన కల్చర్ని చూపిస్తున్నాయి. 5. స్టేజ్ సెట్ చేయడం, స్టెప్ బై స్టెప్గా welcome చేయడం, యోగక్షేమాలు అడగడం, ఫైనల్గా కథకుడికి ఆసనం ఇచ్చి కథ వినడానికి రెడీ అవ్వడం. ఇవన్నీ కలిపి ఏం సూచిస్తున్నాయంటే, మనం వినబోయే ఇతిహాసం ఏదో టైంపాస్ కథ కాదు, అది చాలా లోతైన ధర్మాలని, ఫిలాసఫీని చెప్పే ఒక సీరియస్ గ్రంథమని.
దాన్ని అంతే శ్రద్ధతో, వినయంతో, గౌరవంతో వినాలి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాయి.
ఈ ప్రారంభ శ్లోకాలు కేవలం ఇంట్రొడక్షన్ కాదు. అవి ఇతిహాసం యొక్క టోన్ని, దాని అథారిటీని, దాని సీరియస్నెస్ని, దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో కూడా చెప్పే ఫౌండేషన్ స్టోన్స్లా పనిచేస్తున్నాయని క్లియర్గా తెలుస్తోంది.
చివరిగా ఈ విశ్లేషణ నుంచి మనల్ని ఆలోచింపజేసే ఒక పాయింట్తో ముగిద్దాం. మొదటి శ్లోకంలో జయ, Mahabharatam విజయంను చెప్పే ముందు సరస్వతి జ్ఞానం అనుగ్రహం కోరారు.
అవును.
కథకుడు వచ్చిన దగ్గర్నుంచి ఆసనం తీసుకునే వరకు వినయం, ఒకరిపై ఒకరికి గౌరవం ఇవే మెయిన్గా కనిపించాయి. ఋషులేమో యాగం మధ్యలో కూడా కథ వినడానికి రెడీ అయ్యారు. ఈ మొత్తం ప్రాసెస్ని గమనిస్తే ఇది కేవలం కథ వినడంలాగా ఉందా, లేక ఒక రకమైన జ్ఞానయజ్ఞం, అంటే అందరూ కలిసి జ్ఞానాన్ని వెతకడంలాగా ఉందా?
మంచి పాయింట్.
ఈ గొప్ప ఇతిహాసం మన నుంచి, అంటే వినేవాళ్ల నుంచి కేవలం ప్యాసివ్గా వినడాన్నే ఆశిస్తోందా, లేక ఇంకేదైనా యాక్టివ్ పార్టిసిపేషన్ని ఎక్స్పెక్ట్ చేస్తోందా? ఈ ప్రశ్నతో ఈ రోజు మన విశ్లేషణను ముగిద్దాం.